మీరు కాంప్లెక్స్ చేరిన తర్వాత 8వ నెంబర్ స్టాప్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ కోణార్క్ బస్సులు ఉంటాయి. ఇక్కడ ఏసీ అండ్ నాన్ ఏసీ బస్సులు ఉంటాయి. మేము ప్రయాణం చేసిన బస్సు నాన్ ఏసీ. టికెట్ ధర 50 రూపాయలు. బస్సు ప్రయాణం 36 కిలోమీటర్లు లేదా 37 కిలోమీటర్లు వస్తుంది. బస్సు కోణార్క్ దగ్గరలో సముద్రం పక్కన వెళ్తుంది. ఇక్కడ బస్ టికెట్లు ఎవరు, దిగేటప్పుడు అమౌంట్ తీసుకుంటారు. ఇక్కడ బస్సు దిగిన తర్వాత నడిచి వెళితే దారికి ఇరువైపులా షాపులు ఉంటాయి. చాలా ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి, బాగుంటాయి కూడా. కోణార్క్ టెంపుల్లోకి వెళ్ళే ముందు టికెట్ తీసుకోవాలి. మన ఇండియన్స్కి 40 రూపాయలు. మీరు బాగా గమనించినట్లయితే ఫారినర్స్కి 600 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అక్కడ నోటీస్ పై ఉంటుంది. అక్కడ చార్ట్ పై అంటిస్తారు, ఇండియన్స్కి 40 రూపాయలు, ఫారినర్స్కి 600 రూపాయలు అని. మనం టికెట్ తీసుకుని లోనికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ చెకింగ్ అనేది ఉంటుంది. మనం వెళ్ళగానే టూరిస్ట్ గైడ్ మ్యాప్ ఉంటుంది. దీని తర్వాత నాటి మండపం ఉంటుంది. ఈ నాటి మండపం మీద నుంచి దేవాలయాన్ని మనం ఎక్కడి నుంచి చూసినా మన తిన్నగా ఉన్నట్టు ఉంటుంది. నాటి మండపంలో మీరు చూసినట్లయితే శిల్పాలు ఎంత బాగా నైపుణ్యంగా మలిచారనేది మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడంటే ఇలాంటి కట్టడాలు చూసి ఆశ్చర్యానికి గురవుతారంటే మీ మదిలో దీని గురించి ఆలోచన రావాలి. ఇంత ఎత్తైన కట్టడం ఆ రోజుల్లో ఎలా సాధ్యమైంది? రాళ్ళు చెక్కే విధానం, మిషనరీ లేనప్పుడు ఈ శిల్పాలను ఎలా చెక్కారు?
మీరు చూస్తున్న ఈ గుర్రాలు ఎవరైనా ధ్వంసం చేశారో మరి కాలానుగుణంగా క్షీణించాయో మరి నాకు తెలియదు. కానీ ఈ శిల్పాలు నాశనం కాబడ్డాయి. ఈ గుర్రాల శిల్పాలకి సపోర్టుగా ఐరన్ పోల్స్ పెట్టారు. ఈ దేవాలయం సూర్య రథం ఆకారంలో ఉంటుంది. దీనిలో 7 గుర్రాలు, 24 చక్రాలు ఉంటాయి.
మీకు డబ్బుల గురించి ఆలోచన లేకపోతే ఒక గైడ్ను పెట్టుకోండి. ఈ కోణార్క్ దేవాలయం గురించి బాగా వివరిస్తారు. ఈ కోణార్క్ సూర్య దేవాలయం 227 నుంచి 229 అడుగులు, అంటే 70 మీటర్ల ఎత్తు ఉంటుంది. 230 అడుగులు అప్రాక్సిమేట్లీ 18 నుంచి 23 ఫ్లోర్లు ఎత్తు, అంటే 23 అంతస్తులు ఉంటుంది. అంటే బిల్డింగ్ కట్టే విధానాన్ని బట్టి 18 నుంచి 23 అంతస్తులు ఉంటుంది.
మీరు చూస్తున్న ఈ ఫోటో ఒకప్పుడు ఈ దేవాలయం నిర్మాణం ఇలా ఉండేదట, కానీ ఇప్పుడు ధ్వంసమై ఉన్నది. మీరు ఈ దేవాలయం చుట్టూ పర్యటిస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగంకి వెళ్తే సూర్యదేవుని విగ్రహం మనకు కనిపిస్తుంది.
కోణార్క్ సన్ టెంపుల్ అంటే ఏదో చిన్న గుడి అనుకునేవాడిని. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా మదిలో ఏదో ఒక ఫీలింగ్, అది వర్ణించలేనిది. ఇంత పెద్ద కట్టడం 1238 నుంచి 1264 మధ్యలో ఎలా కట్టారు, ఇంత మంచి శిల్ప సంపద ఎలా సాధ్యం అనేది నా సందేహం. ఇలాంటి కట్టడాలు, శిల్పాలు చెక్కే నైపుణ్యం, వారి టెక్నాలజీ, వారి నైపుణ్యాలను, వారి తెలివితేటలను, మన పూర్వీకుల సామర్థ్యాలను మనం అర్థం చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా పురాతన కట్టడాలను పర్యటించేటప్పుడు ఒక్కసారి వాటి యొక్క చరిత్ర తెలుసుకోండి. అలాంటప్పుడు ఆ కట్టడం యొక్క గొప్పతనం, మన పూర్వీకుల సామర్థ్యాలు మనకు తెలుస్తాయి. మీరు బాగా గమనిస్తే ప్రతి శిల్పాల్లో అంగాంగాలు ఏమీ మిస్ అవ్వకుండా ఉంటాయి. ప్రతిదీ డీటెయిలింగ్గా ఉంటుంది.
మీరు చూస్తున్న ఈ దేవాలయాన్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా 1984లో గుర్తించింది. మన 10 రూపాయల నోట్ మీద ఉండే చక్రం ఈ దేవాలయానికి సంబంధించిన చక్రమే. మీరు భువనేశ్వర్ వెళ్దాం అనుకుంటే ఈ రోడ్ టర్నింగ్లో వెయిట్ చేస్తే భువనేశ్వర్ బస్సులు వస్తాయి.
Please like the video and subscribe the channel.